July మాసంలో KanyaRasi వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. KanyaRasi వారి ఫలితాలను కనుక పరిశీలిస్తే ప్రధానంగా మనకి జూలై పదమూడు నుంచి కూడా శని వక్రగతి మొదలవుతోంది. శని వక్రగతి మొదలవ్వటం అనేది కొంచెం ఇబ్బందికరంగానూ ఉంటుంది, అలాగే కొంచెం లాభంగానూ ఉంటుంది. మెయిన్గా ఇబ్బంది ఏమిటి అనే దాన్ని పరిశీలిద్దాం. ఇబ్బంది ఏమిటి అని అంటే రుణాలు తీర్చాలి ఎట్టి పరిస్థితుల్లోనూ అని బలంగా మీరు ఎంత బలంగా అనుకుంటూ ఉంటారో అంత నిదానంగా చేస్తూ ఉంటారు, అంత నిదానంగా పూర్తవుతుంది. రెండో విషయం, అన్నదమ్ములతోటి ఆస్తి తగువులు అనుకోండి, లేదా ఈ ఆర్థికపరమైన విషయాలు అనుకోండి, వీటికి సంబంధించి గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. మూడో విషయం, కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తలనొప్పిగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో విషయం, కంపల్సరీగా భార్యాభర్తలు ఎవరైతే కోర్టు మెట్లు ఎక్కుతారో వారు కోరుకున్న విధంగా వారికి ఆన్సర్ వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. సో ఒక రకంగా కొంచెం భార్యాభర్తలు కలిసి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం కోపావేశాలను తగ్గించుకోవాలి. ఈగో క్లాషెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలోనూ కూడా తగువులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కనుక ఈ ఈ విషయాలలో శ్రద్ధాశక్తుల్ని మీరు కనపరచాలి. ఇంకా ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులకి చూస్తే ఉద్యోగస్తులకి శ్రమ అధికంగా ఉండబోతోంది. ఉద్యోగపరంగా కొంత మీకు ప్రయాణాలు ఉండటం, మీరు కనుక ఏదైనా డిపార్ట్మెంట్స్ లాంటివి మారాలి అని అనుకుంటే ఆ విషయాలలో మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే కొంతవరకు కుటుంబ సభ్యులతోటి కూడా లేదా కుటుంబ సభ్యుల ఒక సహాయ సహకారాలు మీకు కొంత అందే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. సరే, దీని తర్వాత ప్రధానంగా మనకి ఇక్కడ కుజుడు కూడా ఇరవై ఎనిమిదో తారీఖు మారుతున్నాడు. కుజుని మార్పుని మాత్రం ఇక్కడ ఈ రాశి వారికి మనం పాజిటివ్గా ఖచ్చితంగా తీసుకోలేము. కాబట్టి ఈ రాశి వారు వీరి ఆరోగ్యం గురించి, వీరి ఆస్తిపాస్తుల గురించి, వీరి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి, ఇందాకే చెప్పినట్టు అన్నదమ్ములతో ఉన్న ఇబ్బందుల గురించి, అలాగే కోర్టు సమస్యలు ఉన్నవారు, దీంతో పాటు రియల్ ఎస్టేట్ మ్యూ రియల్ ఎస్టేట్ తర్వాత దీర్ఘకాలిక పెట్టుబడులు, ఇలాగా ఎవరైతే ఇలాంటి వాటిల్లో ఉంటారో షేర్స్, స్టాక్స్ ఇవన్నిట్లోనూ ఇబ్బంది పడే అంశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం నెమ్మదిగా ఉండండి, కొంచెం టైం పడుతుంది. అందుకని తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు డెసిషన్స్, లేకపోతే పనులు అవ్వాలి అనే ఒక ఆకాంక్ష తప్పనిసరిగా ఉంటుంది. కానీ ఇక్కడ టైం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరే, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం సంబంధాలు చాలా దగ్గర వరకు వచ్చి తప్పిపోవటం, లేకపోతే మీరు అనుకున్న విధంగా సంబంధాలు రాకపోవటం, లేదా కొంతవరకు బాగున్నాయి అనుకున్నవి మీకు నచ్చితే వారికి నచ్చకపోవటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానానికి సంబంధించి మాత్రం కొంత అనుకూలత ఉంది. మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తుంటే వారికి బాగుంటుంది. ఇంకా ప్రధానంగా ఇక్కడ వ్యాపారస్తులకి చూసుకుంటే వ్యాపారస్తులకి కూడా వ్యాపార పరంగా పెద్దగా మార్పులు అనేవి కనిపించటం లేదు. మీరు గనక నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం చాలా టైం పడుతుంది డెవలప్ అవ్వడానికి. అలాగే ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి, రుణాలు అధికంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు మాత్రం జూలై మాసం అంతా కూడా కన్యారాశి వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. చాలామంది కన్యారాశి వారు కమెంట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు మారుతుంది ఎప్పుడు మారుతుంది అని. బేసిక్గానండి కన్యారాశి వారికి కుజుడు అంత మంచిగా లాభాన్ని ఇవ్వడు అనమాట. అందుకని కుజుడి ట్రాన్సిట్ని చూసుకుంటే తప్పనిసరిగా ఆయన ఎక్కువగా ఇబ్బంది ఇచ్చే అవకాశాలే ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కన్యారాశి కానీ తులారాశి కానీ వీరు కొంత ఇబ్బందికి మాత్రం గురవుతూ ఉంటారు, అధిక శ్రమకి గురవుతూ ఉంటారు, ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయితే ఫైనాన్షియల్గా కూడా ఒక రకంగా చెప్పాలంటే అకస్మాత్తుగా ఏదైనా ఒక పని పూర్తయ్యి మీకు డబ్బులు వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. బట్ మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉండదన్నమాట. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారు మాత్రం తప్పనిసరిగా వీరిని గనక మనం పరిశీలిస్తే చూడండి, ఆరోగ్యానికి సంబంధించి కూడా వీరు ఇబ్బందికి పడే అవకాశాలు ఇలాంటివన్నీ కనపడుతున్నాయి కనుక ఇంటికి సంబంధించి లేకపోతే ఏమైనా ఆస్తిపాస్తులు అమ్మాలి అని ప్రయత్నం చేయటం, లేదా ఆస్తుల కోసం అని చెప్పి మీరు లోన్స్ లాంటివి తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ప్రధానంగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి ఒకసారి ఉమామహేశ్వర స్తోత్రం చదువుతూ ఉండటం, అలాగే దీంతో పాటు మీరు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండటం, ఇది మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తాయి. వీటితో పాటు ఎటువంటి మనస్పర్ధలున్నా ఎటువంటి గొడవలు ఉన్నా సర్దుబాటు ధోరణి ఖచ్చితంగా కన్యారాశి వారు మాత్రం చూపించాలి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.